ఇంకా చల్లార్చడానికి సైతానికి చాలా ఉన్నాయి. వాటిలో రెండవది దేవుని అందలి మనకి ఏర్పడిన అచంచల విశ్వాసం. విశ్వాసం కూడా ఒక జ్వాలే మనలో, అదొక టైపు జ్వాల. దాన్ని కూడా చల్లార్చడానికి, విశ్వాసాన్ని దిగజార్చడానికి, దాన్ని మన నుండి తొలగించడానికి కూడా నిరంతరం కుట్ర జరిగిద్ది, దాడి జరిగిద్ది. మనలో దేవుడు ఏర్పరిచిన విశ్వాసాన్ని దెబ్బతీయటానికి కుట్ర చేస్తాడండి వాడు. చాలాసార్లు మనం విశ్వసించినవి ఒకటైతే రివర్స్ జరుగుతాయి. మనం ఏదో అనుకుంటాం కానీ ఏదో జరిగిద్ది. ఇప్పుడు మనకి మీరు ప్రభువుని నమ్ముకున్నాం, ఈ సమస్యలన్నీ ఒక కొలిక్కి వచ్చేసి బెస్ట్ ఫ్యూచర్ లభించిద్దని విశ్వసిస్తాం. కానీ ఇంకా వేరే వేరే జరుగుతాయి, కొన్ని ఊహించని చేదులు కూడా ఎదురవుతాయి. అప్పుడు మన విశ్వాసం మారిపోయింది. నేను ఏదో జరిగిద్ది అనుకుంటే ఏదో జరిగింది నాకు. ఏం చేశాడు దేవుడు? ఉన్న గాయాలే ఎక్కువైపోయి అల్లాడుతుంటే మళ్ళా కొత్త గాయాలు నాలుగు తయారైనాయి. ఉన్న శ్రమలతోనే తట్టుకోలేక అల్లాడుతుంటే మళ్ళీ నాలుగు కొత్త జోడి అయినాయి. దేవుడు కూడా నన్ను కనికరించట్లా, దేవుని రెక్కల నీళ్ళలో కూడా నాకు ఆశ్రయం దొరకలా, దేవుడు కూడా నేను అనుకున్నట్టు చేయలే అని కొంతమంది విశ్వాసం ఓడ బద్దలైపోయినట్టు బ్లాస్ట్ అయిపోయింది.
అని కొంతమంది విశ్వాసం ఓడ ఓడ.
దేవుణ్ణి కూడా వదిలేసే వాళ్ళు ఉన్నారు. మీకు తగలలేదు ఎక్కడ? ఏంది వదినా రావట్లేదు, రావదినా అంటే, ఆ ఏం వస్తావు వదినా, ఏం జరిగింది? ఆహా, అంతకుముందున్న ఒక రకంగా ఇప్పుడైతే ఇంకా దరిద్రం ఎక్కువైపోయింది, ఏం వస్తాలే నేను రానులే ఎల్లు అన్న దాఖలాలు తగలలేదా మీకు? ఎంతమంది ఒప్పుకుంటారు దీన్ని? ఆ ఏం చేశాంది అన్న మాటలతో అసలు విశ్వాస విషయంలో ఓడబద్దలైపోయినట్టు దేవుణ్ణే వదిలేసిన వాళ్ళు తగలలేదా మీకు? తగిలారు. అంటే విశ్వాస పరీక్షలో ఓడిపోయారు. అది సరే కానీ ఇక్కడ కూర్చున్నారు కదా మీరు, నీకు జరగలేదా విశ్వాస పరీక్షలు? మీకు ఎదురు కాలేదా? మీకు జరగలేదా? జరిగినాయా? మీకు కూడా ఎదురు దెబ్బలు తగిలినాయా? ఎంతమంది తగిలినాయి? మరి మీరు కూడా సర్దుకోవాలి. ఎందుకని సర్దుకోవాలా?
ఇప్పుడు నువ్వు ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది, ఉన్నాయి పోతాయి అనుకుంటే ఇంకా నాలుగు యాడ్ అయినాయి. అర్థం కాలేదా? అయినప్పుడు మరి నీ విశ్వాసం అడ్రస్ లేకుండా పోవాలి కదా. ఎట్లా ఉన్నావు విశ్వాసంలో? ఎట్ట తట్టుకుంటున్నావు? మళ్ళీ ఎట్లా స్తుతించగలుగుతున్నావు దేవుణ్ణి? ఎట్లా మహిమపరచగలుగుతున్నావు? చేదైన అనుభవంలో గుండా ప్రయాణం చేస్తున్నావు కదా. నీకు కరెక్ట్గా అర్థమవుతుందని నాకు తెలుసు. అర్థం కాకపోతే నేనేం తమిళం చెప్పట్లా. కానీ నీ ప్రయాణం ఎట్లా సాగుతుంది అంటే నేను చెప్పనా? కొన్ని సంగతులు జరగాలని నువ్వు విశ్వసిస్తే వాటికి రివర్స్లో జరిగిన పరిస్థితులు చూసావు. మళ్ళీ చర్చిలోకి వచ్చినప్పుడు నీ వాక్యం చెబుతుంటేనేమో నువ్వు విశ్వసించిన దాని చొప్పున నీకు దేవుడు చేస్తాడని చెప్పి అన్నప్పుడు, విశ్వసించిన దాని చొప్పున చేస్తానంటే మరి నేను విశ్వసించిన దాని చొప్పున జరగలేదుగా నాకు. నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయిందిగా, మరి జరగలేదుగా అనిపించినప్పుడు నువ్వేమనుకున్నావో తెలుసా? ఏమనుకుంటే నిలబడ్డావో తెలుసా? నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఆయన నాకు జరిగించే కార్యాలన్నిటినీ కూడా నా మేలుకు తీసుకొస్తాడనేది అయితే నాకు తెలుసు. ఇప్పుడు నేను ఇలా జరగాలని విశ్వసించాను, అది అలా జరగల, అది ఇంకోలా జరిగింది. ఇంకోలా జరిగిందంటే నేను అనుకున్నట్టు జరిగితే నాకు నష్టం, ఇంకోలా జరిగిందంటే అది దేవుడు అనుకున్నట్టు జరిగింది. ఒకవేళ ప్రస్తుతానికి అది నాకు చేదుగా నష్టంగా కనపడుతున్నా తుదకది లాభంగా మారేటట్టు దేవుడు చేయగలడని విశ్వసించావు. తుదకు అదే నాకు ఫేవర్గా మారేటట్టు దేవుడు చేయగలడని విశ్వాసాన్ని ఏం చేసావంటే రెట్టింపు చేసావు. దాన్ని ఎటు తిప్పుకున్నావు తెలుసా? కుడి అనుకున్నాను, అది ఎడంకి తిరిగింది. కుడికి తిరిగితే ఒక్కింత మేలు, ఎడంకి తిరిగింది. ఓ దీనికి దీని వెనక నాకు రెండంతల మేలు దేవుడు దాచిపెట్టాడు, జరగని పర్వాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా విశ్వాసాన్ని విశ్వాసాన్ని చల్లారనీలా అధిక విశ్వాసంగా మార్చుకున్నావు, అధిక విశ్వాసంగా మార్చుకున్నావు. అలా మార్చుకోబట్టే నువ్వు నిలబడగలిగావు, లేకపోతే ఎప్పుడో అవుట్.
చదువు కొనసాగిద్ది అనుకున్నావు, ఆగిపోయింది. ఉద్యోగం వచ్చింది అనుకున్నావు, రాలేదు. వ్యాపారం లాభి లాభించింది అనుకున్నావు, పోయింది అది. పంట వేసావు, సమృద్ధి కాసిద్ది అనుకున్నావు, పోయింది అది. ఇలాంటి నష్టాల్లో ఏమనిపించింది? ప్రార్థన చేశాను, ప్రార్థన చేసే మొదలుపెట్టాను, ప్రార్థన చేసే నాటాను, ప్రార్థన చేసే ఎగ్జామ్ రాశాను, ప్రార్థన చేసే ఇంటర్వ్యూకి వెళ్ళాను, అన్నీ ప్రార్థన చేసి విశ్వాసంతోనే చేశాను. కానీ ఏవి ముందుకు రాలేదు, ఏవి ముందుకు రాలేదు. నాకొద్దు దేవుడు, నాకేం చేయలేదు అని ఒకడు సర్దుకుంటే, ఇంకొకడు ఏమనుకున్నాడో తెలుసా? నాకు దీన్ని రాని లేదు అంటే ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో దేవుడు డిసైడ్ చేశాడు, ఇంతకంటే ఉన్నతమైనది ఏదో నాకు దేవుడు దాచి ఉంచాడు. ఆయనకి అసాధ్యమైంది ఏముంది? ఎనిమిది వేల ఉద్యోగం రాలేదన్నా, నేను సాఫ్ట్వేర్ చదివాను, ఖాళీగా ఉంటున్నానని ఒక ఎనిమిది వేల జాబ్కు ట్రై చేస్తే రాలేదన్నా నా బతుకు పాడుగాని అన్నాడు ఒక తమ్ముడు. తమ్ముడు, ఎనిమిది వేల జాబుకు పోతే ఎనిమిది వేల జాబ్ వస్తే నువ్వు ఎనిమిది వేలలోనే కూర్చుకుంటావు తమ్ముడు, మళ్ళీ సాఫ్ట్వేర్ దానికి ట్రై చేయవు నువ్వు. అందుకే నీకు అది లేకుండా చేసి నువ్వు దానికి ప్రయత్నం చేసేటట్టు నీకు వెసులుబాటు ఇచ్చాడులే తమ్ముడు, నువ్వు ఊరుకో అన్నాను. ఇది నీ మేలుకే తమ్ముడు అన్నా. అట్లానే కొన్ని నెలలండి, ఎన్నో నెలలు కాదు, ఒక మూడు నెలల తర్వాత మళ్ళా ఆ తమ్ముడు వచ్చాడు. ఆ తమ్ముడు వచ్చాడు. వచ్చేమన్నాడో తెలుసా? నేను ఏదైతే చదివానో ఆ ఫీల్డ్లోనే నాకు జాబ్ వచ్చిందన్నా. ఫస్ట్ మంత్ శాలరీ ఇరవై ఒక్క వెయ్యి, మొదటి నెల ఇరవై ఒక్క వెయ్యి చూపించాడు. చూడండి, ఇప్పుడు చెప్పండి, ఎనిమిది వేల ఉద్యోగం వస్తే ఆ ఎనిమిది వేల రూపాయలకు పోయాడు కదా, అదే వచ్చినట్టయితే ఏదో పాకెట్ మనీ, ఏదో జేబు ఖర్చులు అవి ఉంటా ఉంటాయి కాబట్టి దీనికి ట్రై చేసేవాడు కాదు. ఎందుకంటే ఆ ఎనిమిది వేలోడు ఒకేసారి నాలుగేళ్ళు పెంచడానికి పన్నెండేళ్ళు ఇంకా చాలేరా బాబు అనుకుని ఫిక్స్ అయిపోయే అవకాశం ఉంది. కానీ ఇది ఇప్పుడు చెప్పండి, ఆ ఉద్యోగం రావటం మంచిదా, ఆగిపోవటం మంచిదా? రైట్. ఇప్పుడు నా చదువు ఆగిపోయింది మధ్యలో. ఒకవేళ చదువు కొనసాగినట్టయితే నేనేమైపోయేవాడిని? ఏ ఉద్యోగస్తున్నా ఏడో తిరుగుతూ ఉండేవాడిని. స్తోత్రం. ఆగిపోవటం నాకు ప్లస్సా మైనసా? మరి కాళ్ళ ముందు చూపు చూస్తే ఎట్టండి? కాళ్ళ ముందు చూపు చూసేవాడికి విశ్వాసం ఉండదండి, ఊస్టింగ్ అయిపోయిందండి, ఉస్ అయిపోయింది. కాళ్ళ ముందు చూపు కాదు.
దూరం చూపు చూడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీన్ని నాకు అనుమతించలేదు అంటే ఇంతకంటే బెటర్ లైఫ్ ఏదో సిద్ధపరిచాడు దేవుడు. దీన్ని నా జీవితంలోకి రానిలేదంటే ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో ఇవ్వబోతున్నాడు. ఈ స్థలం దక్కిద్దేమో ఆశించా, దక్కలేదు. అది కాదు ఆశించా నిజంగానే నేను. అటు చూడండి, అది ఇప్పుడు ఇది ఇది అయిద్దా? డౌట్ లేదా? ఆమెన్. అది కానీ బిల్డింగ్లు అయినా చూడు, అది అటు పక్క. అది ఆశించా, విశ్వసించా, ప్రార్థించా, ఈలే ఎకరమే. నేను ఆశించా, విశ్వసించా, వెళ్ళా, ప్రార్థించా, సంచరించా, అన్నీ చేశా. ఎందుకు రాలా నాకు తెలియదు అని నేను సర్దుకుంటేట దేవుడేమన్నాడు? ఒరే వెధవాయ్, అది ఉన్నది ఒక ఎకరం, ఒక ఎకరం ఏం ప్రార్థన తోటరా నీ బొంద? ప్రార్థన తోట, సేవకుల సెమినార్ జరగాలి, అందులో బోల్డంత పనులు జరగాలి, బోల్డంత ప్లాన్ ఉంది. ఎకరం చాలదురా, ఏడు ఎకరాలు కావాలి. ఇస్తాడు, ఇస్తాడు. ఒకదానికి ప్రయత్నం చేసే సక్సెస్ కాలేదంటే ఏడంతలు ఎక్కువ ఇవ్వబోతున్నాడు అని విశ్వసించడమే గొప్ప విశ్వాసం. ఆ విశ్వాసానికి కూడా నువ్వు అనుకున్న వాటికి రివర్సల్ జరిగేటట్టు చేసి, హే ఏది అనుకున్నా అంతే రివర్స్ అయిపోతుంది అని పాని నేనేమనుకోనిక అని ఒక రకమైన విరక్తి, విసుగు వచ్చేటట్టు ఇలాంటి వాటిని వాడు తీసుకొస్తున్నప్పుడు దేవుడు సైలెంట్గా చూస్తూ ఉంటాడు, ఈ రియాక్షన్ ఏంటని. ఇప్పుడు ఒకటి అనుకుంటే రివర్స్ అయిందనుకో, అప్పుడు ఎలా రియాక్ట్ అవుతాం? సహజంగా కోప్పడతాం. అలా కాకుండా ఇది రివర్స్ అయిందంటే ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో నా తండ్రి నాకు దాచి ఉంచాడని నువ్వు అన్నావు అనుకో, అప్పుడు శభాష్రా కుమారుడు అంటాడు అక్కడ, నీవన్నట్టే అంటాడు అప్పుడు. శభాష్రా కుమారి, అదిరా అదిరా పట్టు, అదిరా పట్టు, ఓ ముఖం పగలగొట్టావు సైతాన్ని అడిగిపో. ఒరే సైతానా, ఇగిలిత్తనా ఇగిలిత్తనావరా, నేను అనుకున్న దాన్ని రివర్స్ అయిందని. ఓరే వెధవా, దీనికంటే ఏడింతలు ఎక్కువ కార్యం చేయబోతున్నాడు నా దేవుడు. నా విశ్వాసమే సువర్ణమై సువర్ణమై అగ్ని పరీక్షకు నిలచినదై నిలచినదై ప్రభువా నీవే ప్రత్యక్షమగువేళ, ప్రభువా నీవే ప్రత్యక్షమగువేళ, మెప్పు మహిమ ఘనత నాకే కదా, మెప్పు మహిమ ఘనత నాకే కదా, ఆశ్రయము నీవే ఆధారం నీవే ఆదరణ నీవే ఆశ్రయము నీవే. బంగారం కావాలి మన విశ్వాసం, సువర్ణం కావాలి. ఏడంతల ఆశీర్వాదం వచ్చేటట్టు చేస్తాడు, చెయ్యకపోయినా పర్వాలా. నేను అనుకున్నా ఇలా జరిగిద్దని, రివర్స్ అయింది. రివర్స్ అయ్యి రివర్స్ చేశాడంటే దానికి తగినట్టుగా ఇంకా ఏడంతల మేలు వచ్చేటట్టు చేస్తాడు, చేయకపోయినా పర్వాలా. నేను మాత్రం నా తండ్రిని తక్కువ అంచనా వేయను, నేను మాత్రం ఆయన్ని అల్పంగా చూడను. నా తండ్రి అసమాన ధీరుడు, ఏం చేసినా నా మంచిగా తెస్తాడు. ఎంతమందికి అర్థమవుతుంది? సో మనలో రేగిన విశ్వాస జ్వాలని చల్లారనివ్వకూడదు. వాడు చల్లార్చడానికి చూస్తాడు, చల్లారనీయకూడదు.